నమస్తే, welcome to D24 news. సుందర శ్రీకాకుళాన్ని తీర్చిదిద్దడమే తమ ధ్యేయమని, పాలన కొనసాగిస్తున్నామని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని పిఎన్ కాలనీలో రోడ్లు, కాలువ పనుల నిర్మాణానికి ఎమ్మెల్యే శంకర్ మంగళవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం కనీస మౌలిక సదుపాయాలైన రోడ్లు, కాలువలు కూడా నిర్మించకపోవడంతో నగరంలోని అనేక డివిజన్లలో సమస్యలు నెలకొన్నాయని తెలిపారు. కాలువలు లేకపోవడంతో మురుగునీరు రోడ్లపైనే నిలిచి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. గత ఎన్నికల్లో నగర ప్రజలు తనకు ఎంతగానో సహాయ సహకారాలు అందజేశారని, వారికి పూర్తి స్థాయిలో సౌకర్యాలు కల్పించే దిశగా చర్యలు చేపడతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ రోడ్డు అవతల మెయిన్ రోడ్డు. కాదండి, ఇక్కడ నుండి మెయిన్ రోడ్డు ఉంది. మళ్ళీ అవతల ముక్క అయిపోయింది. అంటే ఇది ఎంత ఉంటుంది?
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
అమ్మ, అక్కడ కూడా మీరు పదండి కొద్దిగా. నేనేం చేయగలను సార్?
ఓం నమః శివాయ.
సో ఇది ఓన్లీ గ్రావెల్ ప్లస్ దీనికి నెక్స్ట్ సీసీ కూడా మనం ఎస్టిమేషన్ వేసేద్దాం.
నాన్నకి మీరు కొట్టడం.
అందరికీ నమస్కారం. ఈరోజు పిఎన్ కాలనీలో పలు రోడ్లన్నీ శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే కొన్ని రోడ్లకి మొత్తం చూసాము, డ్రైనేజ్ వ్యవస్థ కూడా అస్తవ్యస్తం. అతి పురాతనమైనటువంటి పెద్ద కాలనీ ఏదంటే శ్రీకాకుళం పట్టణంలో పిఎన్ కాలనీ. ఈ పురుషోత్తమ నగర్ కాలనీ కనీసం పూర్తిగా ఎటువంటి అభివృద్ధి నోచుకోక నిరాదరణకు గురైంది. ప్రాపర్ డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఉన్న ఏది డ్రైన్స్ ఉన్నాయో అది కూడా ఆక్రమణకు గురయ్యాయి. అందువల్ల కమిషనర్ గారు, అలాగే మున్సిపల్ ఇంజనీర్ గారు, అలాగే హెల్త్ ఆఫీసరు, నేను, అలాగే డివిజన్ ఇన్ఛార్జెస్, అలాగే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా జాయింట్గా వెళ్ళి మొత్తం వెరిఫై చేయడం జరిగింది. ఏదైతే శంకుస్థాపన చేశామో ఈ రోడ్లన్నీ కూడా నెల రోజుల లోపల వీలైనంత తొందరగా ఇవన్నీ పూర్తి చేస్తాం. దగ్గర దగ్గర 7 వర్క్స్. అలాగే ఈరోజు తోటపాలెం రోడ్డు దగ్గర కూడా ఈ ఒక రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. వీలైనంత తొందరగా రోడ్లన్నీ కంప్లీట్ చేసి డ్రైనేజ్ వ్యవస్థను ఇంకా మెరుగుపరిచి అన్నిటిని ఎస్టిమేషన్లు వేసి వీలైనంత తొందరగా నగర ఈ ప్రాంత వాసులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మురుగునీరు కానీ అలాగే రోడ్లు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.